అందరూ ఆరోగ్యంగా ఉండాలి అంటే వాకింగ్, రన్నింగ్ వంటి ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలి అని కోనసీమ జిల్లా కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. ఫిబ్రవరి 8వ తేదీన చిన్నం తేజారెడ్డి, డాక్టర్ మణిహంస దంపతుల ఆధ్వర్యంలో రావులపాలెంలో జరగనున్న 3K, 5K, 10K run పోస్టర్ను ఎమ్మెల్యే బండారు సత్యానందరావు, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్, ఆకుల రామకృష్ణతో కలిసి రావులపాలెంలో ఆవిష్కరించారు. అనంతరం రిజిస్ట్రేషన్స్ ప్రారంభించారు. 18 సంవత్సరాల లోపు వారు ఒక బ్యాచ్, 18 సంవత్సరాల కన్నా ఎక్కువ వయసున్న వారు మరో బ్యాచ్ కింద రిజిస్ట్రేషన్స్ చేసుకోవాలన్నారు. గత నెలలో తణుకులో ఇలాంటి కార్యక్రమాలు జరిగాయని, ఇప్పుడు రావులపాలెంలో కోనసీమ రన్ పేరుతో ఈ కార్యక్రమం నిర్వహించడం అభినందనీయమని అన్నారు.
ఫిబ్రవరి 8వ తేదీన కోనసీమ రన్ పేరిట 3K run, 5K run, 10K run కార్యక్రమాలు చేపట్టడానికి యువకులు, ఉత్సాహవంతులు, సామాజిక కోనసీమ ముఖద్వారం రావులపాలెంలో శ్రీ పోతంశెట్టి రామిరెడ్డి పార్క్ ప్రాంతం నుండి ఫిబ్రవరి 8వ తేదీన కోనసీమ రన్ పేరిట 3K run, 5K run, 10K run కార్యక్రమాలు చేపట్టడానికి యువకులు, ఉత్సాహవంతులు, సామాజిక కార్యక్రమాల్లో ముందుండేటువంటి చిన్నం తేజారెడ్డి గారు, వారి సతీమణి చాలా ఉత్సాహంగా కార్యక్రమాల్లో పాలు పంచుకున్నటువంటి డాక్టర్ మణిహంస గారు, మరి నాతో పాటు మా సోదరులు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ బండారు శ్రీనివాసరావు గారు, మిత్రులు ఆకుల రామకృష్ణ గారు, సతీష్ రాజు గారు, యువనాయకులు సందీప్ గారు, కళాకారులు ప్రముఖులు శ్రీ వడయారు గారు, పెద్దల యొక్క సమక్షంలో నేడు ఈ యొక్క కార్యక్రమాన్ని పోస్టర్ లాంచింగ్ చేయటం, దాంతోపాటు రిజిస్ట్రేషన్ ప్రారంభించడం చాలా సంతోషంగాను ఆనందంగాను ఉంది. www.kgrunners.in అనే వెబ్సైట్లో అందరూ 7వ తేదీలోగా రిజిస్ట్రేషన్ చేయించుకుంటే రన్ గ్రీన్ బ్రీత్ క్లీన్ అంటే అందరి ఆరోగ్యాల్ని కాపాడుకోవడం కోసం, హెల్త్ పైన అవేర్నెస్ తీసుకురావడం కోసం, అందరూ ఆరోగ్యవంతంగా ఉండాలి అంటే వారి యొక్క ఏ విధంగా వాకింగ్ కానీ ఈ రన్నింగ్ కానీ ఆరోగ్యపరమైనటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలనే దాని మీద ఒక అవేర్నెస్, ఒక చైతన్యం తేవడం కోసం ఈ కోనసీమ రన్ ఫిబ్రవరి 8వ తేదీన రావులపాలెంలో తేజారెడ్డి గారు, డాక్టర్ మణిహంస గారు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారిని హృదయపూర్వకంగా అభినందిస్తా ఉన్నాను. 18 సంవత్సరాల లోపు వారందరూ కూడా ఒక బ్యాచ్ కింద, 18 సంవత్సరాల పైబడి ఎంత వయసు వారు ఉన్నా కూడా వారందరూ కూడా ఒక బ్యాచ్ కింద ఈ యొక్క రన్ చేయడం జరుగుతుంది. ఇందులో రిజిస్ట్రేషన్ ఫీజు ఉంది. కానీ రిజిస్ట్రేషన్ ఫీజు ఉన్నా, రిజిస్ట్రేషన్ ఫీజు చేసుకున్న వారందరికీ కూడా ఒక టీ షర్టు, విలువైనటువంటి టీ షర్టు, ఒక మెడల్, ఒక సర్టిఫికేట్, బ్రేక్ఫాస్ట్, దానికి సంబంధించిన బ్యాగు, ఒక బ్యాగు, వారికి కావాల్సినటువంటి బ్రేక్ఫాస్ట్ ఫుడ్, ఇవన్నీ కూడా, ఒక జ్యూసు, రాగి జావా, ఒక రాగి జావా, ఒక ఎగ్తో కూడిన బ్రేక్ఫాస్ట్, ఒక బ్యాగు, ఒక టీ షర్టు, ఒక మెడల్, ఇవన్నీ కూడా రిజిస్ట్రేషన్ చేసుకున్న వారందరికీ అందివ్వడం జరుగుతుంది. ఎవరైనా రిజిస్ట్రేషన్ చేయించుకోకుండా పాలు పంచుకుందామన్నా కూడా వారు వచ్చి పాలు పంచుకోవచ్చు.